ప్రస్తుత సైబర్ యుగంలో సమాజంలో మహిళలు అనేక సవాళ్లు ఎదుర్కోవలసి వస్తోందని హోంమంత్రి అనిత తెలిపారు. మహిళా భద్రతా సాధికారతపై విశాఖలో ఫిక్కీ ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి ఆమె హాజరయ్యారు. మహిళా భద్రతకు రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందని తెలిపారు. నేటి యుగంలో సామాజిక మాధ్యమాల ప్రభావం ఎక్కువైన తరుణంలో మహిళలు వాటిపై అవగాహన పెంచుకోవాలని సూచించారు. సామాజిక మాధ్యమాల్లో వేధింపులను అరికట్టేందుకు వీలుగా చట్టానికి రూపకల్పన చేస్తున్నట్లు వివరించారు.
టెక్నాలజీ పెరిగే కొద్దీ బోత్ రెండు ఉంటాయి, గుడ్ అండ్ బ్యాడ్ ఉంటాయి. కొంతమేరకు సోషల్ మీడియాని కంట్రోల్ చేయడం అన్నది సెక్షన్స్ బట్టి మనం ఆలోచన చేసుకుంటే మనం జస్ట్ ఒక ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపించేసే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి భయం ఉండట్లే, డెఫినెట్గా భయం ఉండట్లే. ఎందుకంటే పోలీస్ పిలిచారు అంటే సంహౌ వాళ్ళు ఎలాగ ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఫామ్ అవుతారు. దీనికి కూడా మొన్న రీసెంట్గా అంటే మేము ఎంత ఫేస్ చేస్తున్నామంటే డీప్ ఫేక్ అని ఒకటి వచ్చింది ఈ మధ్యకాలంలో. అసలు మీ ఫోటోనే ఉంటుంది, మీ వాయిస్ గ్రాబ్ చేస్తారు, మీరు మాట్లాడినట్టే మీ లిప్ కనెక్షన్ కూడా అది యాజ్ టీజ్గా ఉంటుంది, మీరు ఏదో ఒకటి మాట్లాడినట్టుగా బయటకి చెప్తారు. అరే మీ అది ఆ వీడియో మీకు చేరి ఇది నాది కాదు, నేను చేయలేదు అనే లోపు మొత్తం వరల్డ్ చుట్టూ వచ్చేస్తుంది. సో జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది. ఫర్దర్గా కూడా సోషల్ మీడియాలో ఈ టైప్ ఆఫ్ హెరాస్మెంట్స్ లేకుండా అటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే కనుక ప్రాపర్ వేలో ట్రీట్ చేసేదానికి అసెంబ్లీలోనే ఒక యాక్ట్ తీసుకునేది వచ్చేటట్టుగా రీసెంట్గా మన సీఎం గారు ఒక కమిటీ ఏర్పాటు చేశారు. అందులో నేను కూడా ఉన్నా. యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ ఆ కమిటీ పరంగా లీగల్ అడ్వైజ్, మీలాంటి వాళ్ళందరూ అడ్వైజ్ తీసుకొని డెఫినెట్గా ఒక మంచి యాక్ట్ అయితే క్రియేట్ చేస్తాం. దానివల్ల భయం అయితే క్రియేట్ అవుతుంది, డెఫినెట్గా భయం వస్తుంది.